కాంగ్రెస్ ప్రభుత్వంలో లీకులు సాకులు అడిగితే తిట్లు తప్ప చేసిన అభివృద్ధి ఏదీ లేదన్నారు కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్. karimnagar లోని ఎమ్మెల్యే గంగుల నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల వడ్ల స్కామ్ బహిర్గతం అయిందని, దీంతో పాటు లిక్కర్ స్కామ్ కూడా బయటపడిందన్నారు. వీటిని డైవర్షన్ చేసేందుకు ఫోన్ ట్యాపింగ్కు తెరపైకి తీసుకువచ్చారని ఆరోపించారు. కోరుట్లలో ఐదు సార్లు ప్రజల చేతిలో ఓటమి చవిచూసిన నర్సింగారావు తనను విమర్శించడం సిగ్గుచేటన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ karimnagar జిల్లా అధ్యక్షులు జీవీఆర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ లిక్కర్ కంపెనీలు ఏవైతే నేను వచ్చినాయో అంతకుముందు ఇరవై ఐదు మంది ఈ లిక్కర్ కంపెనీలో లిక్కర్ దాగి చనిపోయినారు ఆల్రెడీ. ఆ సేమ్ కంపెనీని వాళ్ళు నిన్న తీసుకొచ్చినారు. తీసుకొచ్చింది నేను పొద్దున వెంటనే అది కూడా ఎట్లా బయటకు వచ్చింది, ఆ కంపెనీ స్టాక్ ఎక్స్చేంజ్లో అప్లికేషన్ పెట్టుకుంటే స్టాక్ ఎక్స్చేంజ్లో మేము తెలంగాణలో liquor liquor supply listed company కాబట్టి స్టాక్ ఎక్స్చేంజ్లో వాళ్ళు అప్డేట్ చేసినారు, మేము తెలంగాణలో లిక్కర్ సప్లై చేస్తున్నాం. నాలుగైదు రోజుల క్రితమే ఇక్కడ ఎక్సైజ్ శాఖ మంత్రి గారు ఏమీ సంబంధం లేదు మాకు, మేము ఎక్కడ ఒక కంపెనీ కూడా పర్మిషన్ ఇవ్వట్లేదు మేము అని చెప్పి చెప్పినారు. సో ఎంత భయంకరమైన లిక్కర్ స్కాము. ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు ఇప్పుడు? మనుషుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. దాన్ని ప్రశ్నిస్తే మళ్ళీ సాయంకాలం ఇంకో కొత్త లీకు, ఆ ఎం ఆయన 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 ఫోన్ ట్యాప్ చేసినారు, ఈయన ఫోన్ ట్యాప్ చేసినారని ఇంకో కొత్త లీక్ సాయంకాలం కల్లా. సో దయచేసి మిమ్మల్ని ఏం కోరుతా ఉన్నానంటే, ఎవరి మీదన్నా మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, మీకు ఎక్కడన్నా నిజాలు బయటపడితే మీరు వాళ్ళ మీద కేసు పెట్టండి, వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తా ఉన్నాం కదా. మీ చేతుల్లో ఉంది కదా, మీ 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 వాళ్ళే కదా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. సో దయచేసి ఈ పనులు కాకుండా ప్రజల మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. Rice scam first of all రైతు రైతులని కడుపు కొట్టిండ్రు. మొన్నటి వరకు కూడా ఐదు వందల ఎన్ని రేవంత్ రెడ్డి గారు మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అన్నమాట, ఎన్ని వడ్లైనా పండుకో పండించుకోండి మీరు, ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చే బాధ్యత నాది.